ఫ్రెండ్స్, జగన్ హెలికాప్టర్ పై దాడి అసలు నిజం ఇదే. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనంతపురం పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. అయితే ఏప్రిల్లో శ్రీ శ్రీ సత్యసాయి జిల్లా రామగిరిలో చనిపోయిన వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ వెళ్లారు. ఆ సమయంలో హెలికాప్టర్పై జనం ఎగబడ్డారు. దీంతో హెలికాప్టర్ విండ్ షీల్డ్ ధ్వంసమైంది. ఈ ఘటనతో జగన్మోహన్ రెడ్డి భద్రతలో లోపాలు వెలుగు చూశాయి. దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది. అయితే ఈ ఘటన వెనుక కుట్ర కోణం ఉందన్న అనుమానాల నేపథ్యంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అందుకే గత కొద్ది రోజులుగా దీనిపై విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటికే మూడు సార్లు పైలట్ అనిల్ను విచారణకు రావాలని పోలీసులు నోటీసులు పంపారు. కానీ గత మూడు సార్లుగా గైర్హాజరయ్యారు పైలట్. నాలుగోసారి నోటీసు ఇచ్చేసరికి హాజరయ్యారు. విచారణ అధికారి ఆసక్తికర విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఏప్రిల్ ఎనిమిదిన అనంతపురం జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లికి హెలికాప్టర్ హెలికాప్టర్పై వచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ల్యాండ్ అయిన హెలికాప్టర్ను చుట్టుముట్టారు. దీంతో హెలికాప్టర్ విండ్ షీల్డ్ ధ్వంసమైంది. అయితే హెలికాప్టర్ దెబ్బతిన్న విషయం పోలీసులకు చెప్పకుండా పైలట్, కో పైలట్ వెళ్ళిపోయారు. అయితే ఈ ఘటనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మండిపడ్డాయి. భద్రతా లోపాలతోనే ఈ ఘటన జరిగిందని ఆరోపించారు.